హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చూడండి, మా చెల్లి వాళ్ళ పాప అన్నప్రాసన అయితే చేవలు వచ్చామండి మేము. అక్కడ మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి రోజెస్ కోసుకుంటుంది. చూడండి రోజెస్ ఎంత బాగున్నాయో చూపిస్తుందండి నాకు. తిను మా చెల్లి వాళ్ళ పెద్ద పాప అండి, హాయ్ చెప్తుంది. తర్వాత రోజెస్ కోయించుకొని మా మరదలతో తలలో పెట్టించుకుంటుందండి మహి. అందరూ టెంపుల్కి రెడీ అవుతున్నారండి. తినేనండి, తినికే అన్నప్రాసన అండి చిన్న పాపకి. మా అన్నయ్య వాళ్ళు అందరూ వచ్చారండి. యూట్యూబ్ స్టార్ట్ చేసిందని చెప్పేసి అన్నయ్య అంటున్నారు. మా పెద్ద అన్నయ్య అండి, మా మరిది గారు యూట్యూబ్కి హాయ్ చెప్తున్నారండి. ఇక్కడ నుంచి బయటకు వచ్చినామండి. ఇక్కడ నుంచి లెఫ్ట్లో టెంపుల్ ఉంటుందండి, నడుచుకుంటూ వెళ్ళొచ్చు. అందరు నడుచుకుంటూ వెళ్తున్నారు. లాస్య వాళ్ళు వాళ్ళ తాతయ్యతో ఆట పట్టిస్తున్నారండి. ఇంకా పెద్దమ్మ నడవలేదని చెప్పేసి అన్నయ్య తీసుకెళ్తానికి రెడీ స్కూటీ మీద తీసుకెళ్తున్నారండి అక్కడికి గుడి దగ్గరికి. అందరు బయటికి వచ్చి వెళ్తున్నారు. తిను మా మరిది వాళ్ళ అమ్మాయి అండి. టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి. ఇది ఓల్డ్ టెంపుల్ అండి, శివాలయం అండి ఇది. చూడండి తాతయ్య చెప్తున్నారు ఇది పాతది, ఆ పైన చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, అవన్నీ తీసుకోమ్మా అని చెప్పి చూపిస్తున్నారు తాతయ్య. చూడండి ఇట్లా రైట్ వచ్చేసరికి ఉసిరి చెట్టు, వేప చెట్టు కలిపి ఉన్నాయండి. లెఫ్ట్లో వచ్చేసరికి శివలింగం ఉందండి ఒకటి. ఆ శివలింగం చుట్టూ ప్రదక్షిణ చేసుకొని ఇక్కడ ఒక జమ్మి చెట్టు ఉందండి పాతది. ఆ జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసుకోవాలండి. మా అన్నయ్య చుట్టూ తిరగండి అని చెప్పి చెప్తున్నారు. ఇద్దరు ప్రదక్షిణ చేసుకుంటూ వెళ్తున్నారు అన్నయ్య మరదలు. మా వారు కూడా శివలింగం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారండి. తర్వాత జమ్మి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణ చేశారు. చూడండి జమ్మి చెట్టు చూడండి ఎలా ఉందో, కొన్ని వందల సంవత్సరాలు అనుకోవచ్చండి ఈ చెట్టు పెట్టి, అంత పెద్దగా ఉందండి.
కానీ చెట్టు చూడండి ఎంత పెద్దగా పైకి ఉందో. దీని చుట్టూ కూడా ప్రదక్షిణ చేశారు మా వారు. అక్కడ చూడండి గోడ మీద పంచరామాలు ఉన్నాయి చూడండి. శివలింగం బాగుందండి. తర్వాత నవగ్రహాలు ఉన్నాయండి. నవగ్రహాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి అక్కడ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోవాలండి. ఇక్కడ చూడండి శివలింగం ఎంత బాగుందో. శివలింగంలోనే శివలింగం లాగా ఉందండి. ఇక్కడ ఒక పాత బావి ఉందండి. దీంట్లో వాటర్ తోడుకునే వాళ్ళంటండి అప్పట్లో. చూడండి. తర్వాత ఎంట్రీ అండి ఇది లోపలికి. ఇక్కడ వినాయక స్వామి శక్తిపీఠములు అన్నీ ఉన్నాయండి. అంటించేశారు, రాళ్ళ మీద రాశారండి. తర్వాత లోపలికి వచ్చినాక పంతులు గారు అన్నప్రాసనకి స్టార్ట్ చేశారండి. అన్నీ అందరు కూర్చున్నారు చూడండి. తాతయ్య వాళ్ళు అందరు కూర్చున్నారు. మా అక్క వాళ్ళ బాబు అండి ఇతను. మా అన్నయ్య హాయ్ చెప్తున్నారండి, మీరు కూడా చెప్పండి హాయ్. హాయ్ అన్నయ్య. చూడండి తినికేనండి అన్నప్రాసన. రుషితారాం తిని పేరు. బ్లెస్ మీ అండి. చూడండి పంతులు గారు అన్నం తినిపిస్తున్నారు. అది ఉంగరంతో తినిపిస్తున్నారండి. కూర్చొని బాగా తింటుందండి. అంటే వాటర్ కూడా తాపారు, నాకిస్తున్నారు ఊరికే అలాగా అంటిస్తున్నారు. తర్వాత మా అన్నయ్య మేనమామ అండి, తను తినిపిస్తున్నారు. తర్వాత మా మరదలు తినిపించింది. ఇక స్టార్ట్ చేసిందండి ఇక్కడి నుంచి ఏడవడం. బాగా ఉడకబోసిందండి, వేడిగా ఉండేసరికి టెంపుల్లో ఇంకా స్టార్ట్ చేసింది ఏడవడం. వీడు కార్తిక్ కార్డు మీకు తెలిసే ఉంటాడు కదండి, వచ్చి కూర్చున్నాడు ఇంక వాళ్ళ అమ్మ వాళ్ళు. 3 సార్లు పెట్టినాక తను మా మరదలు పెడుతుంది. ఇంకా వేడిగా ఉండి బాగా ఏడిపించేసిందండి పాపం. బయటికి తీసుకెళ్తే కొంచెం ఏడుపు మానింది. తర్వాత వాళ్ళ నాన్న తినిపించారు. తర్వాత చెల్లి తినిపించింది.
చూస్తూ ఉందండి. అసలు బాగా ఏడ్చిందండి. ఆకలి అనటానికి కూడా లేదండి, ఏడుస్తానే ఉంది. తర్వాత అన్నయ్య తినిపిస్తున్నారు. చూడండి, చూస్తున్నాడు, video చూపించాలా తినిపిస్తున్నాడండి అన్నయ్య. తర్వాత అక్షంతలేసి ఆశీర్వదించారు. పెద్దవాళ్ళు అందరూ ఒకళ్ళు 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 తినిపించేశారండి.
చూడండి ఎలా చూస్తుందో. మెయిన్ ఫోన్కి అలవాటు పడ్డారండి పిల్లలు. ఎంత చక్కగా చూస్తుందో చూడండి ఫోను. ఫోన్ చూపిస్తుంటే తల లేపల్లా చూస్తుంది. తర్వాత లాస్ట్కి వచ్చి ఫస్ట్ గోల్డ్ పట్టేసుకుందండి. తర్వాత పెన్ పట్టుకున్నది. బాగా ఏడుస్తుందండి చిరాగ్గా ఉండి, ముందు మెయిన్ గాలి లేక. బంగారం పట్టుకుంది చూడండి, బంగారం పట్టుకుంది. వాళ్ళ అమ్మ ఫోన్ చూపిస్తుందండి. ఫోన్ చూపిస్తుంటే ఫోన్ ఇంకా చూస్తూ ఉంది. అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చి కాసేపు అట్లా ఫోటోలు అవి దిగామండి. ఇంక ఇంటికి బయలుదేరాము. ఇంక ఇక్కడ మా వారు మా అన్నయ్య ఇద్దరు ఫోటోలు దిగారు, video తీస్తుందండి మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి. చూడండి ఎలా స్మైల్ చేశారో. తర్వాత మా మరిది వాళ్ళ అమ్మాయి ఫ్రూట్స్ తింటా చూపిస్తుందండి, నేను ఇలా తింటున్నాను తింటున్నానని. తర్వాత కామన్ కదండి భోజనాలు అనేవి, గారెలు, పొంగలి, పులిహోర ఇవి స్పెషల్ కదండి. ఇంకా అంతా అయిపోయినాక భోజనాలు మాత్రం లాస్ట్లో ఉండాలండి, పప్పు చారు. ఆ రోజు సండే అండి, కానీ వెజ్ తినాల్సి వచ్చింది. చూడండి మా మరిది గారు కామెడీ చేస్తున్నారు. మా మరదలు తింటాను చూడండి. ఇవన్నీ మా చెల్లి వాళ్ళే ప్రిపేర్ చేశారండి ఐటమ్స్. పులిహోర, పొంగలి, గారెలు, పర్వాన పొంగలేమో పంతులు గారు చేసుకొచ్చారంటండి. మిగతావన్నీ ఇంట్లోనే చేశారు. మార్నింగ్ 4 o'clock లేసి అందరూ ప్రిపేర్ చేశారండి. తర్వాత మా అన్నయ్య పెట్టించుకొని వస్తున్నారు. స్వీట్ తినమని చూపిస్తున్నారు చూడండి. బాగానే జరిగిందండి, హ్యాపీగా. అన్నప్రాసన అయితే అలా చేసుకున్నాం మేమైతే. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్స్ రూపంలో చెప్పండి. Please like, share and subscribe. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Bye Rishi.